ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక వేడి సంగారెడ్డి జిల్లాలో రాజుకుంటుంది. అక్కడి ప్రజలను ప్రసన్నం చేసుకునేందుకు అధికార ప్రతిపక్ష పార్టీ నాయకులు పోటీ పడుతున్నారు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీలో పోటాపోటీగా ప్రచారం చేస్తున్నారు. అయితే తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలో ఉన్న కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీ వాసులకు రెండు వేల ఇరవై మూడులో అప్పటి ప్రభుత్వం డబుల్ బెడ్రూమ్ ఇళ్లు మంజూరు చేసింది. ఇక్కడ పదిహేను వేలకు పైగా నివాసాలున్నాయి. సుమారు మూడు వేల మంది జూబ్లీహిల్స్ వాసులకు డబుల్ బెడ్రూమ్ ఇళ్లు దక్కాయి. దీంతో వారు జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుంచి కొల్లూరుకొచ్చి స్థిరపడ్డారు. ఇక్కడ జూబ్లీహిల్స్ ఓటర్లు ఐదు వేల మంది కంటే ఎక్కువగా ఉంటారని అంచనా. అయితే వీరికి ఓట్లు మాత్రం ఇంకా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలోనే ఉన్నాయి. దాంతో ప్రధాన రాజకీయ పార్టీ నేతలు కొల్లూరు బాట పట్టారు. మంత్రులు హామీ ఇచ్చిన ఇరవై నాలుగు గంటలు గడవక ముందే కొల్లూరు డబుల్ బెడ్రూమ్ కాలనీకి అంబులెన్స్లు వచ్చాయి. రేషన్ షాపులు ప్రారంభమయ్యాయి. బస్తీ దవాఖానకు ఓ డాక్టర్ని కూడా నియమించారు. ఆర్టీసీ బస్సులు సైతం డబుల్ బెడ్రూమ్ కాలనీకి వస్తున్నాయి. ఈ నెల ఆరున మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, కాంగ్రెస్ నేతలు మరోసారి పర్యటించారు. కాలనీ వాసులతో మాట్లాడి సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ఖచ్చితంగా అన్ని సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు.
हजार लोग, अस्सी हजार लोग इस एरिया में रहते हैं और इनको राशन के लिए बहुत दूर जाना पड़ रहा है। हम उसी दिन आपके ये कोल्लूर टू बेडरूम फ्लैट का इस कॉम्प्लेक्स के लिए दस राशन शॉप हमने मंजूर किया। दस में से पांच खुल गए। मैं आपको वादा करता हूं, इस महीने आखिर तक पूरे दस के दस राशन शॉप खुल जाएंगे। ये मेरी मिनिस्ट्री है, मैं मुझे करना है, मैं जरूर करूंगा। दूसरी चीज जो भरत तुम्हारा एक्स काउंसिल तुम्हारा लीडर मुझे बता रहा था कि ढाई करोड़ रुपए, दो करोड़ चालीस लाख रुपए जो वाटर बिल है, जो कंस्ट्रक्शन के टाइम पे वो वाटर बिल है, ఆ భారం మీది మీ మీద మోపినని తప్పనిసరిగా ఆ భారం మీ మీద మోపకుండా అది ప్రభుత్వమే భరించే విధంగా నేను చర్యలు.